Hi, hello, welcome to our favourite channel Telugu Vision. నేను మీ సత్య వచ్చేసాను. మీ అందరి కోసం మరొక ఇంట్రెస్టింగ్ వీడియోని తీసుకొచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? ఎస్, ఆగండి ఆగండి. లేటెస్ట్గా యాపిల్ లాంచ్ చేసిన Apple AirPods 3 Pro, దీని యొక్క ఓవర్వ్యూని మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అయితే బాక్స్లో కొత్తగా కంటెంట్స్ ఏమి పెద్దగా ఉండవు. జస్ట్ యూజర్ మాన్యువల్ గైడ్ ఉంటుంది, ఎయిర్పాడ్స్ కేసు ఉంటుంది, కేసులో బడ్స్ ఉంటాయి, అంతకంటే ఏముండదు. చాలా చిన్న బాక్స్ అది, అందుకని దాన్ని సపరేట్గా చూపించట్లేదు. సో సెటప్ చేసిన తర్వాత మిమ్మల్ని హోమ్ స్క్రీన్లో కలుస్తాను. దానికంటే ముందు ఈ వీడియోని అందరూ చివరి వరకు చూడండి. ఎండింగ్లో కాల్ టెస్ట్, దాంతోపాటు సౌండ్ టెస్ట్, మొత్తం ఓవర్వ్యూ మొత్తం కూడా మీకు క్లియర్గా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. So don't miss it. And మన ఛానల్ని ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోలను తెలుగు విజన్ ఎప్పటికప్పుడు పరిచయం చేస్తూనే ఉంటుంది. అవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే subscribe.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇప్పుడు నేను సెట్టింగ్స్ పేజ్లో ఉన్నాను. సో ఇప్పుడు నా AirPods 3 Pro ఎక్కడ ఉన్నాయో వెతుకుదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీనికి సెట్టింగ్స్ ఓపెన్ చేయాలి.
Settings. Heading.
So settings open చేశాను. ఎక్కడికి వెళ్ళిన తర్వాత
Family. Button. Satya's AirPods Pro. Button. Characters. Describe images. Headings. Screen recognition. Voices. Speech volume. Accessibility. Button.
Speech volume తగ్గిద్దాం.
Speaking rate. 70%. 65%.
Okay,
Settings. Satya's AirPods Pro. Button.
Yes, చూసారు కదా, సత్య ఎయిర్పాడ్స్ ప్రో. సో నేను ఇప్పుడు ఈ వీడియోని నా AirPods 3 Pro record పెట్టుకొని రికార్డ్ చేస్తున్నాను. సో మీరు వాయిస్ అయితే గమనించవచ్చు క్లారిటీ ఎలా వస్తుందో.
Airplane mode.
Okay.
Satya's AirPods Pro. Button.
Okay, ఇప్పుడు దీని మీద మనం ట్యాప్ చేయాల్సి ఉంటుంది.
AirPods. Settings. Back button.
ఇందులో చాలా సెట్టింగ్స్ ఉంటాయి, అవన్నీ ఒకసారి మనం చెక్ చేద్దాం.
Satya's AirPods Pro. Heading.
Okay, heading.
AirPods. 97%.
AirPods 97% ఉంది. ఛార్జింగ్ అయితే
Case. 98%.
Case 98, that's fine.
Name. Satya's AirPods Pro. Button.
Okay, name వచ్చేసి నా పేరు పెట్టుకున్నాను. ఇక్కడ మీరు ఏమైనా పెట్టుకోవచ్చు, మీ పేరు పెట్టుకోవచ్చు, మీ ఫ్రెండ్స్ పేరు, మీ మదర్ పేరు, ఫాదర్ పేరు, గర్ల్ ఫ్రెండ్ నేమ్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్.
Listening mode. Heading.
Yes, ఇక్కడ లిజనింగ్ మోడ్ అనేది హెడ్డింగ్ అనమాట. సో ఇక్కడ మనకి ఏమేమి ఉంటాయి చూద్దాం.
Off. Button. 1 of 4.
ఇక్కడ మనకి మొత్తం 4 ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి ఆఫ్. ఇది ఆఫ్ చేస్తే ANC కానీ ఏవి కూడా పనిచేయవు. నెక్స్ట్.
Selected.
Button. 2 of 4.
ఇది ట్రాన్స్పరెన్సీ. ట్రాన్స్పరెన్సీ అంటే ఏం లేదు, మనం ఎయిర్పాడ్స్ పెట్టుకున్నప్పుడు బయట జరిగేది ప్రతిదీ కూడా క్రిస్టల్ క్లియర్గా మనకు వినిపించాలంటే దాన్ని ట్రాన్స్పర్ మోడ్ అంటారు. అందుకని ఈ ఆప్షన్ ప్రజెంట్ ఉంది.
Adaptive. Button. 3 of 4.
Adapt. So ఇక్కడ అడాప్టివ్. ఈ అడాప్టివ్ అంటే మనం సాంగ్స్ వింటున్నప్పుడు పక్క నుంచి ఏదైనా లౌడ్ సౌండ్ వచ్చిందనుకోండి, ఆ సౌండ్ని తగ్గిస్తూ ఈ ఆడియోని అడాప్ట్ చేసి మనకి వినిపిస్తుంది. Next
Noise cancellation. Button. 4 of 4.
Noise cancellation గురించి మీకు తెలిసిందే కదా. ఇది ప్రెస్ చేస్తే మొత్తం సరౌండింగ్ ఏది కూడా మనకి వినిపించదు. బట్ ఈ ఎయిర్పాడ్స్ 3 Proలో మాత్రం నాయిస్ క్యాన్సలేషన్ నెక్స్ట్ లెవెల్లో పనిచేస్తుంది.
Press and hold AirPods. Heading.
Okay, ఇప్పుడు నెక్స్ట్ ఆప్షన్స్ అనమాట ఇవి.
Left. Listening mode. Button.
ఇక్కడ మనకి ఎయిర్పాడ్స్కి జనరల్గా ఏ ఎయిర్బడ్స్కైనా కూడా కంట్రోల్స్ ఉంటాయి. So left side, right side, double tap, triple tap ఈ కంట్రోల్స్ అన్ని కూడా ఉంటాయి కదా. ఇక్కడ ఏమన్నా చూద్దాం.
Press and hold AirPods. Head. Noise cancellation. Press and hold. Left. Listening mode. Button.
So left side ఎయిర్బడ్కి long press చేస్తే లిజనింగ్ మోడ్ వస్తుంది. లిజనింగ్ మోడ్ అంటే ఏముంటుంది ఇక్కడ? ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, ఏఎన్సీ ఉంటుంది, ఇవి ఉంటాయి అనమాట. Next right side.
Right. Siri. Button.
So నేను సిరిని యాక్టివేట్ చేసుకున్నాను. రైట్ సైడ్ లాంగ్ ప్రెస్ చేస్తే next Yes call control heading.
Call controls. Heading.
ఈ గెస్సర్స్ ఏం పనిచేస్తాయో చూద్దాం.
Answer call. Press once. Button.
So ఒకసారి ట్యాప్ చేస్తే మనం ఎయిర్పాడ్స్ పెట్టుకొని కాల్ ఆన్సర్ అవుతుంది. కాల్ వచ్చినప్పుడు
Mute and unmute. Press once. Button.
Call answer చేసిన తర్వాత సింగిల్ ట్యాప్ చేస్తే mute slash unmute, mute unmute అవుతుంది. Next so double time press twice అంటే డబుల్ టైం ప్రెస్ చేస్తే కాల్ అయితే కట్ అవుతుంది.
End call. Press twice. Button. 60%. 55, 60, 65%. Work.
Okay, next
Characters. Camera end call. Press twice. Mute and unmute. End call. Camera control. Heading.
ఇక్కడ నెక్స్ట్ హెడింగ్ ఇచ్చారు.
Camera remote. Off. Button.
ఈ కెమెరా రిమోట్ అంటే ఏంటంటే ఇది ఆన్ చేస్తే మన రెండు ఎయిర్పాడ్స్లో లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే వీడియో కానీ ఫోటో కానీ తీయొచ్చు. బట్ దానివల్ల ఇక్కడ మీడియా అనేది డిసపియర్ అయిపోతుంది, రాదు ఇది. కాబట్టి ఇది మనకొద్దు. దీన్ని మ్యాక్సిమం మన వాళ్ళు ఎవరు యూజ్ చేయకపోవడం మంచిది.
Capture a photo. Start or stop recording, and more using either press once or press and hold. When using AirPods for camera actions, if you select press once, media control gestures will be unavailable, and if you select press and hold, listening mode and Siri gestures will be unavailable.
చూసారు కదా? Yes, ఇది ప్రెస్ చేస్తే Siri gestures, media controls unavailable ఉంటాయని చెప్తుంది. Next ఇక్కడ audio heading.
Audio. Heading. Personalized volume. Adjusts the volume of media in response to your environment. Switch button. On.
Yes, ఇదేంటంటే మన సరౌండింగ్లో ఉన్న ఎన్వైర్న్మెంట్ బట్టి ఆ మీడియా అనేది అడ్జస్ట్, I mean media అనేది అడ్జస్ట్ అవుతుంది. లైక్ ఇప్పుడు సాంగ్స్ విన్నా లేదంటే ఏదైనా మూవీ చూసినా అది అడ్జస్ట్ అవుతూ ఉంటుంది.
Conversation awareness. Lowers media volume and reduces background noise when you start speaking to other people. Switch button. On.
Yes, conversation awareness. మనం ఎప్పుడైతే ఇంకొక పర్సన్తో మాట్లాడుతున్నామని ఈ ఏదైతే సెన్సార్స్ ద్వారా గెస్ చేస్తుందో ఆటోమేటిక్గా సౌండ్ అనేది తగ్గుతుంది.
Personalized conversation awareness. Lowers media volume and reduces background noise when you start speaking to other people. Switch button. On.
Yes, ఇదనమాట. మనం ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఇది నోట్ చేసుకొని ఆటోమేటిక్గా అది గెస్ చేసి ఇద్దరు మనం సడన్గా అప్పుడు మనం సాంగ్స్ వింటున్నప్పుడు ఏం తెలియదు. బట్ ఎవరైతే మన పక్క ఎవరైనా వచ్చి మనతో మాట్లాడుతున్నప్పుడు ఆటోమేటిక్గా సౌండ్ అనేది తగ్గుతుంది. Next
Loud sound reduction. Reduces loud sounds you are exposed to. Switch Button. On.
Yes, ఇదేంటంటే సౌండ్ అది ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, రెడ్యూస్ సౌండ్ తగ్గించుకొని చెప్పి మనకి ఇండికేషన్ అయితే వస్తుంది. ఇది ఆన్లోనే ఉంచుకోవాలి.
Adaptive audio. Button.
So ఈ అడాప్టివ్ ఆడియో అనేది 50%లో ఉంటుంది. అక్కడ ఇంకేం ఉండదు లోపల settings.
Automatic ear detection. Switch button. On.
Yes, ఈ ఆటోమేటిక్ ఇయర్ డిటెక్షన్ అంటే ఏంటంటే మనం బడ్స్ పెట్టుకున్న తర్వాత పెట్టుకొని తీస్తాం కదా, ఆ పెట్టుకున్నప్పుడు ఇమీడియట్లీ ఇయర్ డిటెక్షన్ చేసుకొని అదే ఆటోమేటిక్గా సాంగ్స్ అనేది ప్లే చేస్తుంది. ఒకవేళ లేదంటే యాక్టివ్ క్యాన్సిలేషన్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా అదే ANC activate అయిపోతుంది.
Automatically transfer the audio route from connected devices to the AirPods when they are placed in your ears.
Yes.
Automatically transfer the audio route from connected devices to the AirPods when they are placed in your ears.
Yes, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్లో సాంగ్ ప్లే అవుతుంది, ఎయిర్పాడ్స్ మనం చెవిలో పెట్టుకున్నాం, వెంటనే అది డిటెక్ట్ చేసుకొని ఫోన్లో ఉన్న ఆడియోని ఎయిర్పాడ్స్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. నెక్స్ట్,
Spatial audio. Heading.
ఈ స్పేషల్ ఆడియో అనేది కామన్ మనకి సరౌండింగ్ 360 డిగ్రీస్. ఇది కొంచెం యాక్టివేట్ చేయాలంటే మనం కెమెరా దగ్గర ఫోటో ఫేస్ అవన్నీ స్కాన్ చేయాలి. కొంచెం లెంత్ ప్రాసెస్ ఇది.
Personalized spatial audio. Button. See and hear how it works. Button. Hear audio rendered immersively in 3 dimensions. You can set up personalized spatial audio for improved audio. Learn more. Link.
దాని గురించి ఇక్కడ వస్తుంది.
Applications may be able to access head pose information when playing spatialized audio. Translation. Beta. Heading.
So translation beta, ఇక్కడ లైవ్ ట్రాన్స్లేషన్ వచ్చింది కదా, ఇది మనకి కాల్లో మాట్లాడుతున్నప్పుడు లైవ్ ట్రాన్స్లేషన్ అనేది ఎనేబుల్ అయింది. బట్ అన్ని లాంగ్వేజెస్ కాదు, ఇండియాలో ఒక ఇంగ్లీష్ మాత్రమే అవైలబుల్ అయితే ఉంది. సో కాబట్టి మనం కొన్ని రోజులు వెయిట్ చేస్తే మిగిలిన లాంగ్వేజెస్ కూడా వస్తాయి. స్పానిష్, జపనీస్ ఇవన్నీ ఉన్నాయి.
Languages. Button. With both AirPods in your ears, press and hold both AirPods to start translation.
Yes, both ear pods కూడా లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే మనకి ట్రాన్స్లేషన్ అనేది స్టార్ట్ అవుతుంది.
Microphone. Automatic. Button.
Microphone automatic ఉంది. ఇక్కడ క్లిక్ చేస్తే డివైస్ మైక్రోఫోన్ అండ్ లేకపోతే ఆటోమేటిక్లో పెట్టుకుంటే ఏదైనా ఎక్స్టర్నల్ ఇయర్ పాడ్స్ లేదా ఇయర్ ఫోన్స్ కనెక్ట్ చేస్తే తీసుకుంటుంది.
Pause media when falling asleep. Switch button. On.
ఇది చాలా బాగుంది కదా, మనం నిద్రపోయామని ఎప్పుడైతే అది డిటెక్ట్ చేస్తుందో ఇమీడియట్లీ మీడియా అనేది పాస్ అయిపోతుంది. Next,
Head gestures. On. Button.
head gestures on. ఇదేంటంటే ఫోన్ వచ్చినప్పుడు మనం తలని పైకి కిందకి మనం పైకి కిందకి అంటాం కదా, ఊపుతాం కదా, లేదా లెఫ్ట్ రైట్ స్వైప్ చేసినప్పుడు ఇలా లెఫ్ట్ రైట్ ఊపినప్పుడు కాల్ కట్ చేయడం, ఆన్సర్ చేయడం ఇవన్నీ దీంతో చేయొచ్చు.
Battery. Button.
Battery.
Enable charging case sounds. Switch button. On.
Yes, ఇక్కడ ఎనేబుల్ ఛార్జింగ్ కేస్ సౌండ్ అనేది ఆన్లో ఉంది. కేస్ కూడా మనకు సౌండ్ వస్తుంది.
Find my network. Switch button. On.
Yes, find my network. ఇదేంటంటే మన ఇయర్ ఫోన్స్ ఎక్కడో పెట్టి మర్చిపోయాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఉందనుకోండి, ఒక రూమ్లో ఉన్నాం, సడన్గా ఎక్కడ పెట్టామో తెలియదు, ఇంకో రూమ్లో ఎక్కడో ఉంది. అప్పుడు మనం వెతుక్కుంటాం. సో అప్పుడు మనం
Show and find my. Button.
ఇక్కడ క్లిక్ చేయాలి. షో ఇన్ ఫైండ్ my మీద క్లిక్ చేస్తే సో ఇక్కడ ఏమవుతాయి, మన కేసు ఎక్కడ ఉందో ఫస్ట్ తెలుసుకోవాలి. కేసులో మనకి సౌండ్ కూడా వస్తుంది. ఇక్కడ మనం ప్రెస్ చేయొచ్చు, బట్ అది మరి వీడియోలో రికార్డ్ అవుతుందో లేదో తెలియదు. దీని మీద క్లిక్ చేస్తే చూడండి,
Satya's AirPods Pro. Map pin.
చూస్తే కదా నాదైతే వచ్చేసింది.
Satya's AirPods. Satya's AirPods Pro. Satya's AirPods Pro. Satya's AirPods Pro. Satya's AirPods Pro. 5 20/107. Find. Nearby. Button.
So నా అడ్రస్తో సహా చెప్పేస్తుంది. నా ఎయిర్పాడ్స్ ఎక్కడ ఉన్నాయి చూడండి.
Play sound. Off. Now. Button. 20/117A. Venkat Novus Elite. Sri Venkateshwar Nagar. Gollapudi. Vijayawada. 521225. Andhra Pradesh. Button.
చూసారు కదా, నా ఎయిర్పాడ్స్ అనేవి నా ఇంటి ఏదైతే ఫ్లాట్ నెంబర్తో సహా చెప్పేస్తున్నాయి.
Now. 20/100.
17A, Venkat Novus Elite, Sri Venkateshwar Nagar, Kalapudi, Vijayawada, 521225, Andhra Pradesh.
Yes, మా అపార్ట్మెంట్ నేమ్ అది, మా పిన్ కోడ్ అపార్ట్మెంట్ నేమ్తో సహా చెప్తున్నాయి.
Button.
Okay, Next.
Now. Button. Play sound.
ఇప్పుడు అయినా మనం తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేస్తే సౌండ్ అనేది అక్కడ ప్లే అవుతుంది.
Off. Button.
చూద్దాం.
Play sound. Connecting. Stop. Button. Stop. Play sound.
Yes, already అక్కడ ప్లే అయింది.
Off. Button.
Present ఇప్పుడు నా కేస్ అనేది వేరే రూమ్లో ఉంది. నేను ఇంకో దగ్గర వీడియో రికార్డ్ చేస్తున్నాను. నాకు సౌండ్ వినిపిస్తుంది, మీకు అది వినిపిస్తుంది లేదో చెప్పండి. ఒక సౌండ్ వస్తుంది, టిక్ టిక్ అని చెప్పి ఒకటి వస్తుంది,
Find. Nearby. Button.
ఇదనమాట.
PNRC Road. One way. Return to settings. Button. Return. 11.
Okay, ఇప్పుడు మనం next
Show and find my. This allows you to individual accessibility. Button.
ఇక్కడ యాక్సెసిబిలిటీ అనేది ఒక ఆప్షన్ ఉంది. ఇక్కడ క్లిక్ చేస్తే ఏమవుతుందో చూద్దాం.
Press speed. Heading.
మనం జనరల్గా ఎయిర్పాడ్స్కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చిన్న ఒక బటన్ అంత షేప్లో చిన్న గింజ టైప్లో ఉంటుంది లెఫ్ట్ రైట్. దాని మీద మొత్తం మనం డబుల్ ట్యాప్ చేయడం అయినా ట్రిపుల్ ట్యాప్ అయినా టచ్ ఇవన్నీ. అయితే ఈ స్పీడ్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు చూడండి,
Selected. Default. Press speed. Heading.
Press speed.
Selected. Default.
So దీన్ని డిఫాల్ట్గానే ఎంచుకోండి.
Button. Slower. Button.
ఇంకా స్లోగా ప్రెస్ చేయాలా, Slowest అనమాట.
Slowest. Button.
అంటే మనం ప్రెస్ చేసిన వెంటనే మనకి అవ్వదు, ఇంకా స్లోగా తీసుకుంటుంది. Next,
Adjust the speed required to press 2 or 3 times on your AirPods. Press and hold duration.
yes, press and hold duration, default, shorter, shortest.
Heading. Selected. Default. Shorter. Button. Shortest. Button. Adjust the duration required to press and hold on your AirPods.
So ఇది మనకు అక్కర్లేదు.
Noise cancellation with one AirPod. Switch button. Off.
So ఇది మనకు అవసరం లేదు. Noise cancellation with one AirPods అంటే ఇది ఆన్ చేస్తే ఒకదానికి మాత్రమే పనిచేస్తుంది. సో ఇది అవసరం లేదు, మనం బ్యాక్ వచ్చేద్దాం.
Back button.
Okay, next.
Find my network. Show. This allows you to individual access. Fit and comfort. Heading.
So fit and comfort ఇక్కడ ఏంటంటే
About AirPods Pro Fit. Test acoustic seal. Button.
ఇక్కడ దీని మీద క్లిక్ చేసామనుకోండి ఒక సౌండ్ వస్తుంది మ్యూజిక్. సో దాన్ని బట్టి మన ఇయర్కి కంఫర్ట్గా ఉన్నా లేదో తెలుస్తుంది. ఇది ఇప్పుడు వద్దు, మ్యూజిక్ అది ఎక్కువ వస్తుంది.
A good seal helps with a off listening mode. Switch button. On.
Off listening mode ఇదేంటంటే
When this is on, AirPods listening modes will include an off option. Loud sound levels are not reduced when the listening mode is set to off.
Yes, అంటే పెద్ద సౌండ్ వచ్చినా కూడా మనకి ఇంకా సౌండ్ అనేది తగ్గకుండా ఇది ఆఫ్లో ఉంటే అలా అవుతుంది. బట్ ఇది ఆన్లో పెట్టుకుంటేనే బెటర్. ఇది ఆన్లో పెట్టుకోగా నేను మాట్లాడాను అనుకోండి, వెంటనే సౌండ్ అయితే ఆగిపోతుంది. అది.
Privacy. Heading. Heart rate.
Next,
Allow apps. Heart rate. Switch button. On.
ఇది మనకి హార్ట్ రేట్ సెన్సార్. ఇది హెల్త్ యాప్తో కనెక్ట్ అయి ఉండాలి. సో దాంతో వర్క్ అవుతుంది.
Allow apps to use heart. About. Heading.
About, yes, model name AirPods Pro A3063.
Model name. AirPods Pro. Button. Model number. A3063. Button. Serial number. HCWFQX. Version. 8A357. Button.
Yes, firmware update ఇది. ఇక్కడ మనం క్లిక్ చేస్తే ఫర్మ్వేర్ అప్డేట్ ఇది. సాఫ్ట్వేర్ ఏమైనా అప్డేట్ ఉంటే మనం హ్యాపీగా అయితే చేసుకోవచ్చు. సో ఇది మనకి ఎయిర్పాడ్స్ 3లో ఉన్న ఎయిర్పాడ్స్ 3 Proలో ఉన్న సెట్టింగ్స్ అన్నీ కూడా నేను మీకు క్లియర్గా చూపించాను అనుకుంటున్నాను. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా మన audio test and call test చేసేద్దాం. సో ఇప్పుడు నేను ఆడియో టెస్ట్ అయితే చేద్దాం.
Okay friends, విన్నారు కదా సాంగ్ ఫైర్ స్ట్రోమ్. తమనన్న అసలు దంచెదులు పెట్టాడు music. Okay, so song clarity విన్నారు కదా, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో సౌండ్ అయితే మామూలుగా లేదు, వింటున్నప్పుడు అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంది నాకైతే. సో అది నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను ఇక్కడ. సో మీరు కూడా AirPods 3 Pro కొనుక్కుంటే ఆ ఎక్స్పీరియన్స్ మీకు కూడా తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఫైనల్గా కాల్ టెస్ట్ అయితే చేద్దాము. సో ఈ వీడియో తర్వాత చివర్లో మీకు కాల్ టెస్ట్ అయితే ఉంటుంది, ఎవరు కూడా ఆ వీడియోని మిస్ కావద్దు. ఓకే ఫ్రెండ్స్, AirPods 3 Proకి సంబంధించిన ఫుల్ ఓవర్వ్యూని మీ అందరికీ క్లియర్గా అందించాలనుకుంటున్నాను. ఫర్ the first time మన తెలుగు విజన్లో ఎయిర్పాడ్స్కి సంబంధించిన వీడియో అనేది రావడం జరిగింది. కాబట్టి మేము పడిన కష్టానికి మీరు ఇచ్చే గిఫ్ట్, మీరు మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ సలహాలను సూచనలు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుంటాను. And thanks for watching for this video, and I will see you in the next video. But don't miss it after this video. లాస్ట్లో మీకు కాల్ టెస్ట్ అయితే ఆడియో ఉంటుంది, వినండి. విని కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో తెలియచేయండి. Thank you guys. Hello,
Hello.
yeah hello పెద్దన్న, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు?
Good evening Satya.
Okay, బాగున్నారా?
Satya, voice break అవుతుంది లైట్గా.
ఓకే, బాగున్నారా?
బాగున్నా బాగున్నా. నువ్వు ఎలా ఉన్నావు?
ఓకే అన్న, యా చాలా బాగున్నాను. I hope your family also doing good. <laughs> So
Okay. ఏంటి విశేషం ఏంటి ఫోన్ చేయడానికి ఈ టైంలో?
<chuckles> నా వాయిస్ ఎట్లా వస్తుంది, క్లారిటీ ఒకసారి ఫీడ్బ్యాక్.
చేంజ్ ఉంది. అదే క్లారిటీ అంటే మామూలుగా మనం ఎప్పుడు మాట్లాడడానికి ఇప్పటికి చేంజ్ అయితే ఉంది. ఏంటిది, మైక్తో మాట్లాడుతున్నా ఏంటి?
లేదన్నా. సో AirPods 3 Pro తీసుకున్నా రీసెంట్గా.
ఆ, ఓకే, అంటున్నావు తీసేసుకున్నావు మొత్తానికి.
సో <chuckles> కాల్ టెస్టింగ్ కోసం నీ దగ్గరికి వచ్చాను అనమాట. సో కాల్ క్వాలిటీ ఎలా ఉందో అనేది మన ఎస్ ఎగ్జాక్ట్లీ అన్న.
ఓకే, ఇది ఆపిల్ ఫోన్కి సంబంధించింది కదా ఇది? Right right right, okay.
So last week launch అయింది. సో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ సౌండ్ క్వాలిటీ, ఆడియో క్వాలిటీ తెలియజేద్దామని కాల్ చేస్తున్నాను.
చాలా బాగుంది. అంటే డిఫరెంట్ గా ఉంది, క్లిస్టర్ వాయిస్ లాగా ఉంది అనమాట.
ఓకే అన్న. సో నేను ఇప్పుడు యాక్టివ్ క్యాన్సిలేషన్ అనేది ఆన్లో పెట్టి మాట్లాడుతున్నాను. సో ఇప్పుడు నేను ఇది ఆఫ్ చేసి మాట్లాడతాను, ఎలా ఉందో ఒకసారి చెప్పండి.
ఓకే, ఆహా. ఒకసారి అది కూడా ఆఫ్ చేయి, ఎలా వస్తుంది చూద్దాం.
ఎస్, నా ఇప్పుడు నేను ట్రాన్స్పరెన్సీలో మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఎలా వస్తుంది నా వాయిస్? సైడ్ నుంచి ఏమైనా సౌండ్స్ కానీ ఏమైనా వినిపిస్తున్నాయా? పక్కన డాగ్స్ అరుస్తున్నాయి.
సత్య ఇంకోసారి మాట్లాడేందుకు లైట్ గా కట్ అవుతుంది వాయిస్.
యా, ఇప్పుడు ఓకే అన్న?
బాగుంది.
ఎస్, సైడ్ నుంచి ఏమైనా సౌండ్స్ కానీ ఏమైనా వస్తున్నాయా?
ప్రస్తుతానికి ఏం లేవు. నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ ఉందా ఆఫ్ ఉందా?
జస్ట్ ఇప్పుడు ఆఫ్ చేశాను.
ఒక్క నిమిషం.
నేను ఇప్పుడు ఫ్యాన్ ఆన్ చేస్తానన్నా, మీరు ఒకసారి ఇప్పుడు ఫైండ్ అవుట్ చేయండి.
చెయ్యి చెయ్యి. అలా చెయ్యి. ఆ,
ఎస్, నా ఫ్యాన్ ఆన్ అయింది. ఇప్పుడు ఏమైనా సౌండ్ వస్తుందా మీకు?
ఏం వినిపించలేదు సత్య, నాయిస్ అయితే ఏమి వినిపించలే.
ఏం వినిపించట్లేదు. ఇప్పుడు కరెక్ట్గా ఫ్యాన్కి ఎదురుగానే ఫోన్ కూడా పెట్టాను, <laughs> సో టెస్టింగ్ పర్పస్ కోసం.
చూద్దాం ఒకసారి.
ఎస్.
ఒకసారి స్పీకర్ ఆన్ చేసుకుంటాం, చూద్దాం. ఏం లేదు సత్య, నాయిస్ అయితే ఏం లేదు. ఆఫ్ చేసినా నాయిస్ అయితే ఏం వినపడలే.
సో బాగా క్యాప్చర్ చేస్తుంది అయితే, I mean బాగా నాయిస్ క్యాన్సిల్ అనేది బాగా వర్క్ చేస్తుంది.
అవును అవును,
ఓకే, సో వాయిస్ క్లారిటీ అంతా పర్ఫెక్ట్ గా ఉందన్న?
వాయిస్ సూపర్గా ఉంది. అంటే మాటలో వాయిస్ లో తేడా ఉంది, అంటే క్లారిటీలో తేడా ఉంది, ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఓకే అన్న, Thanks అన్న, thank you for your feedback. So మరి ఈ సందర్భంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒకసారి మరి ఫెస్టివల్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తే బాగుంటుంది నీ ద్వారా.
Very good. Hi hello viewers, చూశారుగా ఏది కొత్తగా వస్తే అది తెలుగు విజన్ ద్వారా అందించడానికి ట్రై చేస్తున్నాం. అందులో సత్యం ముందు ఉంటాడనే విషయం మీకు తెలిసిందే. అఫ్ కోర్స్ ముందు ముందు మరిన్ని కొత్త వీడియోస్ చూసే అవకాశం ఉంది మీకు, చూద్దాం. ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు ముందుగా తెలియజేసే అవకాశం నాకు ఈ వీడియో ద్వారా వచ్చింది. అందుకు తెలుగు విజన్ టీంకి, సత్యాకి ధన్యవాదాలతో పాటు మీ అందరికీ మరోసారి విజయదశమి శుభాకాంక్షలు. Be happy.
Thanks అన్న, thank you so much for your lovely wishes.